విజయవాడలో రెండు వేల ఇరవై ఐదు జనవరి రెండు నుంచి పన్నెండు వరకు ముప్పై ఐదో పుస్తక మహోత్సవాన్ని నిర్వహించనున్నట్లు బుక్ ఫెస్టివల్ సొసైటీ ప్రకటించింది. ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఈ పుస్తక మహోత్సవం నిర్వహించనున్నారు. జాతీయ, అంతర్జాతీయ, ప్రభుత్వ, తెలుగు ప్రచురణ సంస్థలతో రెండు వందలకు పైగా స్టాళ్లు ఏర్పాటు చేయబోతున్నట్లు సొసైటీ గౌరవ అధ్యక్షుడు ఎమ్మెస్కో విజయ్ కుమార్, అధ్యక్షుడు కె లక్ష్మయ్య తెలిపారు.
జనవరి రెండు నుంచి పన్నెండో తారీఖు వరకు ముప్పై ఐదవ విజయవాడ పుస్తక మహోత్సవాన్ని మనం జరుపుకోబోతున్నాం. ఇంకో పది రోజుల్లో ఈ పుస్తక మహోత్సవాల్లో జరిగే ప్రధానమైన కార్యక్రమాలకు సంబంధించిన వివరాలన్నీ కూడా వారం పది రోజుల్లో సిద్ధమవుతాయి. పాలిటెక్నిక్ కాలేజీలో జరిగే ఈ కార్యక్రమం ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ విజిబిలిటీని సాధిస్తుందని, ఎందుకంటే ఫస్ట్ టూ ఇయర్స్ మేము చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది ఆ గ్రౌండ్ సరి చేసుకోవడంలో వాటిల్లో. ఈ సంవత్సరం ఎక్కువ విజిబిలిటీ సాధిస్తుందని, మీ అందరి సహకారంతో ఎక్కువగా ప్రజల్లోకి వెళ్తుందని ఆశిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా విస్తృతమైన స్థాయిలో ఈ ప్రభు ఈ బుక్ ఫెస్టివల్కి సపోర్ట్ ఇస్తుంది.
అదేవిధంగా రెండో తేదీ సాయంత్రం ఐదు గంటలకు ఈ యొక్క పుస్తక ప్రారంభ పుస్తక ప్రదర్శన స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం ప్రదర్శనలో భాగంగా శతజయంతి ఉత్సవాలు నిర్వహించాలని చెప్పి ఈ పుస్తక మహోత్సవం తీర్మానం చేసింది. వాటిలో భాగంగా ఆరుద్ర, దాశరథి కృష్ణమాచార్యులు, నాజర్, నార్ల చిరంజీవి, ఆలూరు బైరాగి, ఎస్ నటరాజన్, భానుమతి గార్ల పేర్లతో శతజయంతి సభలు ప్రతిరోజు ఆరు ఐదున్నర నుంచి ఆరున్నర వరకు ఈ యొక్క శతజయంతి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది.
Vijayawada book festival cultural department N T R trust కలిపి ఫస్ట్ టైం ఆంధ్ర రాష్ట్రంలో పదమూడు జిల్లాల్లో ఎగ్జిబిషన్ నిర్వహించాం. కంటిన్యూగా మూడు సంవత్సరాలు నిర్వహించాం. దానికి ఎన్టీఆర్ గవర్నమెంట్ సపోర్ట్ చేసింది, కల్చరల్ డిపార్ట్మెంట్ ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా చేసింది. ఈ సంవత్సరం కూడా ఆ రకంగా మధ్యలో ఐదు సంవత్సరాలు అది సాధ్యం కాలేదు. ఈ సంవత్సరం మళ్ళీ ప్రభుత్వం మారింది కాబట్టి మేము ఆశించేది ఏంటంటే గవర్నమెంట్ వైపు నుంచి ఫైనాన్షియల్ సపోర్ట్తో పాటు అన్ని జిల్లాల్లో ఈ రకమైన బుక్ ఎగ్జిబిషన్ నిర్వహించడానికి సహకరిస్తారని భావిస్తున్నాం. ఆ రకమైన ప్రయత్నాలు మేము చేస్తున్నాం.